డోలాలో హెవీ డోలా, దానిపైన హెవీ రీకో జరీ లైన్స్, ఇంకా heavy jacquard border, single uniform item,
అవును, pure georgette sari కూడా మంచి కలర్ షేడ్ అయితే ఉంది with digital print.
marshmallow fabric madam, digital print కూడా
And ఇందులో మనకి చిన్న కాంట్రాస్ట్ గా డోరీ పైపింగ్ వచ్చి టజల్స్ వస్తుంది, చిన్న కట్ వర్క్, మొత్తం బుటీస్ వస్తుంది.
చూడండి.
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, వీవింగ్ లైన్స్ ఉన్నాయి.
టోటల్ మిడిల్లో నీకు వీవింగ్ జరీ
మదురై పట్టు అండి, ఇవి కూడా ఇప్పటికీ డిమాండ్ తగ్గలేదు, ఫుల్ సేలింగ్ ఉందన్నమాట.
మధురై పట్టులో ఫుల్ రద్దు, ఫుల్ రద్దు,
మొత్తం గ్యాప్ బోర్డర్ వస్తుంది, ఇదంతా వీవింగ్ అండి, ఏదైతే ఉందో ఇదంతా వీవింగ్ వస్తుంది. చాలా స్మూత్ ఉంది సార్.
ఎంత సాఫ్ట్ ఉంది చూడండి.
అవును,
ఇంకా మిడిల్లో చూడండి, టోటల్ వీవింగ్ జరీ లైన్స్ ఉంది with digital print model,
Kanchi Banaras border అయితే వస్తుంది. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, బయట దొరుకుతున్నాయి కానీ ఈ క్వాలిటీ ఉండట్లేదు.
చాలా హెవీ. ఇది మిడిల్లో మీరు చూస్తున్న టోటల్ వీవింగ్.
వీవింగ్ బుట్ట శారీ అంతా ఇది వీవింగ్ బుట్ట ప్లస్ బాన్ని డిజైన్ కూడా ఉంది. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Meraj Textiles దగ్గర నుంచి మళ్ళీ ఈ రోజు వీడియోలో కూడా స్పెషల్ సూపర్ ధమాకా సేల్ వెరైటీస్ అయితే తీసుకొచ్చేసామండి. అది కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో అనమాట. సో ఇలాంటి వీడియోస్ ఏంటంటే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. అంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది కాబట్టి పెట్టుబడులకి కావాలన్నా, అండ్ రంజాన్ లో కూడా మీకు ఏంటంటే చాలా మంది sarees అనేవి పంచుతుంటారు, అటువంటి వాళ్ళకి కూడా బెస్ట్ కలెక్షన్ మంచి ఆఫర్ ప్రైజెస్ లో అయితే ఈ రోజు వీడియోలో పర్చేస్ చేసుకోవచ్చు. సో మరి ఈ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫుల్ గా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీరు డైరెక్ట్ గా విజిట్ చేస్తే చాలా రకాలు, చాలా వెరైటీలు, అంటే మీకు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ కానీ, వర్క్ sarees కానీ, పట్టు sarees కానీ చక్కగా మంచి అన్ని ట్రెండీ ట్రెడిషనల్ కలెక్షన్స్ అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరి విజిట్ చేయాలంటే అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. పటేల్ మార్కెట్ లో ప్లాటినం టవర్ లో సెకండ్ ఫ్లోర్ లో షాప్ అయితే ఉంటది అనమాట. ఈ రోజు వీడియోలో మీకు లేట్ చేయకుండా మంచిగా అంటే ఫస్ట్ వెరైటీ మీకు ఎలాంటి ఆఫర్స్ లో ఉన్నాయన్నీ కూడా వెరైటీస్ అయితే చూసేద్దాం. ఓకే సార్, మంచిగా ఆఫర్స్ లో ఏవో కొన్ని ఐటమ్స్ ఇస్తా అన్నారు కదా.
ఈ మీరు ఛానల్ పైన ఈరోజు కూడా సూపర్ సేల్ ఉంది మేడం.
ఓకే
ఇది సెవెన్ డేస్ వరకు నీకు టూ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఈ వీడియోలో మీరు చూడండి. Five hundred four hundred plus item నీకు ఓన్లీ వస్తున్నా two fifty rupees.
okay okay
So madam address కూడా చూపినా చెప్పినా నీకు, ఇంకా డిస్క్రిప్షన్లో మ్యాప్ లొకేషన్ కూడా ఉంది, ఈ స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ కూడా ఉంది నీకు. సో ఆన్లైన్ బుకింగ్కి ఫాస్ట్గా బుక్ చేయి, ఐటమ్స్ మీరు రేట్ అన్నీ కంపేర్ కూడా చేయండి. సో ఐటమ్ చూడండి, ఫాస్ట్గా చూపిస్తామని.
okay sir okay sir so offer price లో ఉన్నాయని చెప్పాను కదా ఈరోజు వీడియోలో మీకు సార్ అయితే ఆ కలెక్షన్ చూపిస్తున్నారు.
ఇది అంతా బల్క్లో స్టాక్ చూస్తున్నా మేడం మీరు.
అవును,
టోటల్ ఇది ఉంది నీకు ఈ వీడియోలో సూపర్ సేల్ two fifty rupees.
ఇవన్నీ కూడా Offer items అండి. మీకు అబోవ్ ఫోర్ హండ్రెడ్ ఉండే ఐటమ్స్ కానీ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేసిన శారీ డిజైన్స్ కూడా చూడొచ్చు.
ఈ ఐటమ్ చూడండి, దీనిలో వెరైటీ ఎంత హెవీ హెవీ ఉంది ఇది కలిపి చూడండి. టోటల్ బార్డర్ చూస్తున్నా మీరు.
శారీ అండ్ బ్లౌజు ఇవన్నీ కొన్ని వాటిల్లో మీకు వర్క్ sarees ఉన్నాయి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇది
ఇది ప్రతి ఐటమ్ మీరు చూస్తున్నా total set wise set to set item. ఇది వన్ టూ ఐటమ్ వెరైటీ ఎట్లా అయిపోయి చూపిస్తున్నా. ఇది టోటల్ నీకు వస్తున్నా only two fifty rupees madam.
ఓకే, ఇవన్నీ అవే చూడొచ్చు మొత్తం కంప్లీట్గా.
Total two fifty rupees.
Okay sir,
Total stock మీరు చూస్తున్నా ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా వెరైటీ చాలా ఉంది. Only two fifty madam.
okay, only two fifty rupees.
ఇది చూడండి, Only two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు.
ఏదన్నా తీసుకోండి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి.
మీరు విజిట్ చేయండి, విజిట్ చేసి దానిలో ఏది ఇష్టం ఉంటే ఏరికి కూడా ఏరుకొని కూడా బల్క్లో తీసుకో స్టాక్.
ఓకే
డబల్ మార్జిన్లో అమ్మాలి మీరు, ఎలాంటి వెరైటీ ఉంది దీనిలో. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు.
చూడు చూడండి, ఈజీగా తీసుకెళ్ళి మీరు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు ఈ ఐటమ్స్ని. సో బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేసారు కదా ఫస్ట్ వెరైటీనే. సో ఐటమ్స్ చూసాం కదండి, మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్న ఐటమ్స్. సో నెక్స్ట్ ఇక్కడేం వెరైటీస్ చూపిస్తున్నారో కూడా చూసేద్దాము.
ఇది చూడండి మేడం, డోలాలో హెవీ డోలా, దానిపైన హెవీ రీకో జరీ లైన్స్, ఇంకా heavy jacquard border.
డోలా కదా సార్? అవును, jacquard border మల్టీ కలర్ లాగా జిగ్ జాగ్ స్టైల్లో అయితే కూడా ఉంటదండి మొత్తం ప్రింట్.
ఇది చూడండి, ఇది ఉంది బ్లౌజ్ పార్ట్ నీకు. ఈ డిజైన్ కూడా online super hit design madam.
ఓకే సార్,
ఇది చూడండి కలర్ పార్ట్ కూడా.
ఓకే,
ఇది చూడండి మల్టీ బేస్లో చాలా రన్నింగ్ కలర్స్ ఉంటుంది.
ఈ విధంగా కలర్ సెట్ ఉంటుందండి.
ప్రైస్ కూడా నీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, only three forty three rupees, నలభై మూడు రూపాయలు.
మూడు వందల నలభై మూడు రూపాయల్లో మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూసుకుంటే
ఇది చూడండి next work blouse concept, single uniform item.
pure georgette. Okay
చూడండి సింగిల్ కలర్, దీనిలో ఒక two three different different colours కూడా ఉంటాయి.
ఓకే సార్, online hit designs అన్నమాట. కంప్లీట్ గా మొత్తం జార్జెట్ వస్తుంది.
చూడండి,
ఈ కలర్ మ్యాచింగ్ అయితే లేదండి, వేరే రేర్ కలర్ మ్యాచింగ్ అనే చెప్పాలి. ఇది బ్లౌజ్.
ఇది చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా వన్ మీటర్ కట్ ఉంటాయి.
ఓకే,
అండ్ వర్క్ కూడా చూడండి, కట్ వర్క్లో చాలా హెవీ ఉంది నీకు.
చాలా నీట్ ఫినిషింగ్. ఇందులో ఏంటంటే కలర్ కి టూ టూ వస్తాయి అన్నమాట. అంటే టూ కలర్ షేడ్స్ ఉంటుంది, ఒక్కొక్క కలర్ లో టూ sarees అయితే వస్తాయి సెట్ లో. టోటల్ గా కంప్లీట్ గా ఫోర్ కలర్స్ అండి. ఇక్కడ బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా మంచిగా ఇచ్చారనమాట. శారీ మొత్తం కూడా ఇట్లా టూ కలర్ షేడ్స్.
ఇది చూడండి అట్లా డబల్ షేడ్లో, ఇది ఒకటి కలర్, ఇది ఒకటి కలర్, ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా ఉంది దీనిలో.
Okay okay
ఈ టూ కలర్స్ షో చేస్తున్నా.
okay, only six fifty.
Price only six fifty madam, ఆరు వందల యాభై రూపాయలు.
Okay sir.
బల్క్లో కూడా ఎంత కూడా చెప్పండి, అవైలబుల్ ఉంటాయి స్టాక్. ఇంకా నెక్స్ట్ వెరైటీ నీకు క్రషింగ్లో హెవీ fancy చూడండి ఐటమ్.
అచ్చా, okay okay, bamboo crush
sari మీరు చూస్తున్నా బంబు క్రష్లో మిడిల్లో బార్డర్లో టోటల్ క్రషింగ్ ఉంటాయి.
border. ఓకే, రిచ్ పళ్ళు.
ఇది చూడండి,
అండ్ చూడొచ్చు ఈ విధంగా శారీ కూడా మంచి కలర్ షేడ్ అయితే ఉంది శారీ కూడా. అండ్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి అలాగా.
Okay sir.
దీనికి కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటాయి. ఇది చూడండి అలా
ఓకే, ఇట్లా వస్తుందండి. ఎన్ని colours sir? ఎయిటా?
eight colours madam.
Okay,
Price కూడా only three seventy five rupees.
మూడు వందల డెబ్బై ఐదు రూపాయలండి కేవలం అయితే. చాలా మంచి ఐటము.
ఇంకా next work blouse concept, దానిపైన నీకు మంచి స్టోన్ వర్క్ వచ్చి లైస్ ఉంది.
okay, సిరోస్కి వర్క్ వస్తుంది, లేస్ వస్తుంది.
చూడండి ఐటమ్ బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ ఉంటాయి.
ఓకే, ఇట్లా మొత్తం లేస్ వర్క్ వచ్చేసి బ్లౌజ్ మాత్రం నెట్టెడ్ వస్తుందండి ఆల్ ఓవర్ మొత్తం.
చూడండి, నెట్లో ఎలాగా బ్లౌజ్.
Okay sir.
దీనికి కలర్ చార్ట్ కూడా నీకు చాలా డిఫరెంట్ కలర్ చార్ట్.
ఇట్లా చూడొచ్చండి, మంచి కలర్ మ్యాచింగ్ కూడా ఉంది ఈ విధంగా. Okay Okay
ఇలాగా six colour matching. Price కూడా only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు.
only three సిక్స్టీయా? ఈజీగా మీరు ఫైవ్ ఫిఫ్టీకి అమ్మేసుకోవచ్చు, అది కూడా చాలా మంచి ప్రాఫిట్ వస్తుంది. ఓకే సార్, మరి next with digital print.
Marshmallow fabric madam, digital print.
Okay
Border కూడా చూడండి, జరీ లైన్స్ ఉంది. బార్డర్ కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది.
అవును. ఓకే, ఇది పళ్ళునా?
ఇది చూడండి పళ్ళు పార్ట్.
ఓకే.
ఇది చూడండి శారీ డిజైన్ కూడా మీరు
శారీ ప్రింట్ కూడా చూసారా, చాలా మంచిగా.
చాలా గ్రాండ్ ఉంది, డబల్ షేడ్లో.
అవును, డిఫరెంట్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటే వస్తుంది.
ఇది బ్లౌజ్ పార్ట్. ఇది చూడండి కలర్స్ కూడా చాలా యూనిక్ ఉంటాయి.
ఓకే, సో ఈ విధంగా digital print six colour matching sir.
Six colour matching,
Okay sir, మరి price
only four sixty four rupees, అరవై నాలుగు రూపాయలు.
నాలుగు వందల అరవై నాలుగు రూపాయలండి అంతే. So next sir Banaras crepe georgette.
Pure crepe georgette madam, Banaras item ఉంది. ఇది blouse కూడా చూడండి, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది నీకు.
Okay, with gap border. శారీ మొత్తం కూడా మంచిగా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇంకా బార్డర్ కూడా చూడండి ఎంత హెవీ ఉంది నీకు.
శారీ చాలా బాగుంది. అవును, అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్గా Pure Banaras blouse అండి ఇదంతా కూడా.
టోటల్ fancy weaving blouse. ఇది చూడండి ఇలాగా సైడ్ కూడా చాలా చిన్న ఉంది దీనిలో.
ఓకే సార్, four colours.
Only four colour matching ఉంది.
ఓకే,
ఇది చూడండి ప్రైస్ కూడా only five seventy five rupees,
ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలండి కేవలం అయితే.
ఐదు రూపాయలు.
ఓకే, పట్టునా?
ఇంకా నెక్స్ట్ నీకు ఎస్పెషల్లీ గోల్డ్ కలర్ పట్టులో.
అచ్చా ఓకే, చూడండి అసలు ఎంత బాగుందో కదా, మంచిగా చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
ఇది చూడండి Single single colour ఉంది మేడం ఇది.
silver. ఓకే, గోల్డెన్లో కావాలంటే తీసుకోవచ్చు, సిల్వర్లో కావాలంటే తీసుకోవచ్చు, అన్నీ
ఇంకొకటి టోటల్ సిల్వర్ కూడా దీనిలో అవైలబుల్ ఉంది.
మొత్తం సిల్వర్.
ఇది చూడండి
ఓకే, సో ఇది కూడా జస్ట్ ఇలా ఓపెన్ చేద్దాం, ఇట్లా ఉంటుందండి.
రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజెస్ ఉంటాయి.
ఇదైతే రిచ్ పళ్ళు ఉంటుంది, శారీ మొత్తం వీవింగ్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట, మొత్తం ఇట్లా వస్తుంది ఈ విధంగా.
చూడండి
Okay sir,
ఇది చూడండి ఇంకొకటి మోడల్.
ఇవి ఎట్లా పర్చేస్ చేయాలి సార్ మరి?
ఇది టోటల్ మన స్టాక్ మీరు బుక్ చేసిన అంటే దీనిలో టూ త్రీ ఫోర్ ఎలాగో కూడా బుక్ చేసుకో.
ఆహా, ఒక్కొక్క డిజైన్కి టూ పీసెస్ three pieces.
లేకుంటే మామూలుగా Single single colour బల్క్లో కూడా కావాలా చెప్పండి.
ఓకే,
ప్రైస్ త్రీ సేమే ఉంది, only seven fifty rupees, same price.
ఈ మూడు same price, only seven fifty.
Total rich పళ్ళు రీచ్ బ్లౌజెస్ ఐటమ్ ఉంది, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు.
అవును. ఓకే సార్.
చూడండి నెక్స్ట్లో మంచి గ్యాప్ బార్డర్ డిజైన్.
ఇవైతే ఫుల్ అసలు ఆన్లైన్ అయితే చాలా సేల్ చేస్తున్నారండి.
ఇది చూడండి బాగా రన్నింగ్ వెరైటీ ఇది కూడా.
ఓకే, అండ్ ఇందులో మనకి చిన్న కాంట్రాస్ట్గా డోరీ పైపింగ్ వచ్చి టజల్స్ వస్తుంది, బాంది డిజైన్ వస్తుందండి గ్యాప్ బోర్డర్తో. ఓకే, blouse sir.
ఇది చూడండి ఇంకా బ్లౌజ్ నీకు ఫ్యాన్సీ బనారస్ ఫ్యాబ్రిక్లో వీవింగ్ బ్లౌజ్ ఉంది మేడం.
ఓకే సార్,
చూడండి
ఇట్లా వస్తుంది శారీ మొత్తం.
ఇది చూడండి కలర్ చార్ట్ కూడా చాలా super hit colour chart,
colour six, ఆరు కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది ఈ విధంగా, అన్నిటికీ కాంట్రాస్ట్ బోర్డర్.
only four fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై అంతే. ఓకే సార్, నెక్స్ట్ కూడా
నెక్స్ట్ ఇది చూడండి,
మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆన్లైన్ హిట్ ఐటమ్ ఇది కూడా.
సింగిల్ కలర్, ఇది కూడా హిట్ వెరైటీ.
అవును,
టోటల్ బార్డర్ చూస్తే మీరు కట్ వర్క్ బార్డర్ ఉంటాయి.
చిన్న కట్ వర్క్ మొత్తం బుటీస్ వస్తుంది టూ కలర్ షేడ్స్లో.
చూడండి, ఇంకా బ్లౌజ్ నీకు హెవీ డిజిటల్ ప్రింట్లోనే ఉంటుంది.
ఓకే, ఇందులో మీకు ఇట్లా టూ షేడ్స్ వస్తాయండి కంప్లీట్గా.
ఎలాగా
శారీ చూసారా, మనకి బోర్డర్లో ఉన్న కలర్తో బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క కలర్కి టూ టూ శారీ సెట్ అయితే వస్తుంది అనమాట.
ఇది టూ కలర్ షో చేస్తున్నా నీకు.
టూ
టూ కలర్ బల్క్లో ఎంత కూడా చెప్పండి, లేకుంటే వేరే ఐటెంలో యాడ్ చేసా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే,
ప్రైస్ సేమే ఉంది నీకు, ఓన్లీ సెవెన్ నైంటీ నైన్, తొంభై తొమ్మిది.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం అయితే. Okay sir.
Next variety marshmallow ఫ్యాబ్రిక్లో టోటల్ వీవింగ్ జరీ లైన్స్.
అబ్బా సూపర్ ఉందండి అసలు.
ఇది చూడండి,
ఆ బోర్డర్ చూసారు ఎంత మంచిగా కనిపిస్తుందో.
న్యూ కాన్సెప్ట్ ఉంది నీకు.
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూసారా ఎంత బాగుందో.
టోటల్ మిడిల్లో నీకు వీవింగ్ జరీ.
అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది రిచ్ పళ్ళు ఉంటుంది ఇట్లా అయితే.
ఇది చూడండి, బ్లౌజ్ కూడా విస్కోస్ ఫ్యాబ్రిక్లో వీవింగ్ బ్లౌజ్ ఉంది మేడం.
అచ్చా, ఓకే సార్.
ఇది చూడండి ఎలాగా. ఇంకా టోటల్ డార్క్ టేస్ట్లో కలర్ చార్ట్ కూడా చూడండి.
ఇట్లా ఉంటాయి బ్లౌజెస్ అన్నిటికీ కాంట్రాస్ట్ వచ్చేస్తాయండి మొత్తం కంప్లీట్గా.
బార్డర్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఉంటాయి.
ఓకే సార్, ఎన్ని కలర్స్ టోటల్గా?
Total eight colour madam.
Eight colour matching. Okay, బాగున్నాయి.
Price only five eighty rupees, ఐదు వందల ఎనభై రూపాయలు.
Five eighty. Okay okay sir. So next వచ్చేసరికి మధురై పట్టు అండి. ఇవి కూడా ఇప్పటికీ డిమాండ్ తగ్గలేదు, ఫుల్ selling ఉందన్నమాట.
మధురై పట్టులో full run full running item.
Okay,
ఇంకా ప్లస్ నీకు ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి.
అవును. అండ్ టజల్స్ వస్తుంది, మొత్తం వీవింగ్ వస్తుంది శారీ.
ఇది చూడండి, హెవీ కట్ వర్క్లో ఇది చూడండి ఎలాగా.
ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఓకే సార్.
ఇంకా కలర్స్ కూడా టోటల్ సివైసి కలర్స్ ఉంటాయి నీకు.
ఇట్లా మీకు మంచిగా పర్పుల్ అండ్ ఇది మనకి గ్రేప్ కలర్, గ్రీన్, పింక్, ఇట్లా మంచిగా six colour combination set కూడా వస్తుంది.
చూడండి, six colour matching,
మరి ప్రైస్ సార్ ఇది?
only three ninety nine, తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం అయితే. చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది కూడా.
చూడండి, నెక్స్ట్ మంచి వీవింగ్ టోటల్ శారీలో చూడండి
ఓకే, ఫ్యాన్సీ మొత్తం గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ఏదైతే ఉందో ఇదంతా వీవింగ్ వస్తుంది with gap border, Pochampally ikat style print ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
చూడండి ఎలాగా.
ఓకే
టోటల్ ఇది మిడిల్లో కూడా మీరు చూస్తున్నా టోటల్ వీవింగ్ జరీ లైన్స్ ఉంది నీకు. ఇది చూడండి కలర్స్ కూడా మీరు ఎలాగా.
ఓకే, కలర్ సెట్ కూడా చూసుకుంటే మంచిగా డిఫరెంట్ కాంబినేషన్ సెట్ అండి టోటల్ అయితే.
ఇది చూడండి, eight colour Matching ఉంది.
ఇట్లా మీకు eight colours.
ఇలాంటి weaving only three sixty five madam,
Price sir మరి ఇది మూడు వందల అరవై ఐదు అంతే.
only three sixty five.
Okay sir.
ఇంకా నెక్స్ట్ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్లో heavy weaving border,
అసలు ఎంత బాగున్నాయో, మంచి colour combinations, design సూపర్ ఉంది.
sari design variety, ఇంకా ఫ్యాబ్రిక్ కూడా చూడండి మీరు ఒకసారి ఎంత సాఫ్ట్ ఉంది.
చాలా స్మూత్ ఉంది సార్. అవును, ఇది పళ్ళు.
ఇది చూడండి పళ్ళు
శారీ చూడండి ఎంత బాగుందో. ఓకే, బ్లౌజ్ సార్ మరి ఎలా వచ్చింది?
టోటల్ శారీ, ఇది బ్లౌజ్ పార్ట్.
కాంట్రాస్ట్ వచ్చిందా? ఓకే,
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా కలర్స్ కూడా చూడండి ఎంత సూపర్ ఉంది మీకు.
మంచి మంచి కలర్స్.
ఇది చూడండి,
ఇట్లా వస్తుంది. ఓకే.
టోటల్ నీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. Total running colours.
మరి ఇది Price sir ఇది?
Price only four forty rupees, నాలుగు వందల నలభై రూపాయలు.
నాలుగు వందల నలభై అంతే.
heavy Marshmallow fabric.
Okay sir.
ఇంకా నెక్స్ట్ చూడండి న్యూ కాన్సెప్ట్, టోటల్ వీవింగ్ ఉంది మిడిల్లో కూడా.
ఓకే, అవును, ఇదంతా వీవింగ్ లైన్స్ ప్లస్ మనకి జకార్డ్ బోర్డర్ వీవింగ్లో.
ఇంకా నీకు పళ్ళు హెవీ డిజిటల్ ప్రింట్లో.
ఆహా, ఓకే, పళ్ళు ఇలా ఇచ్చారా?
ఇది చూడండి New concept.
okay, New concept అండి.
ఇంకా మిడిల్లో చూడండి టోటల్ వీవింగ్ జరీ లైన్స్ ఉంది, సెల్ఫ్ జెకాట్ డిజైన్ ఉంది నీకు.
అవును. ఓకే, బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
ఇది చూడండి బ్లౌజ్ ఎలాగా న్యూ కాన్సెప్ట్.
బ్లౌజ్ కూడా హైలైట్ ఉందండి నిజంగా శారీ అయితే.
టోటల్
ఇవన్నిటికీ మీకు బ్లౌజెస్ అయితే కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఒక శారీ అయితే ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించారు కదా సార్ అయితే. మరి ప్రైస్ సార్ ఇది?
కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్, only four fifty rupees.
నాలుగు వందల యాభై రూపాయలు అంతే. Okay, next box variety.
ఇది చూడు Heavy బనారస్లో చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది.
Okay sir, పళ్ళునా శారీ అంతా ఇట్లా.
రిచ్ పళ్ళు ఉంది నీకు. ఇంకా శారీలో మీరు చూస్తున్నా టోటల్ జెకాట్ సెల్ఫ్ డిజైన్ ఉంది with digital print model.
అవును. Okay, colour కూడా చూడండి అసలు అంత మంచిగా ఎలిగెంట్ అవుతుందో. ఇట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి బ్లౌజ్
ఓకే, ఇవన్నీ కూడా
ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి లైట్ వెయిట్. ఇది చూడండి కంబో ఐటమ్ ఉంది.
ఇట్లా వస్తాయండి కలర్స్.
ఇది చూడండి
ఓకే, సిక్స్ కలర్స్ కదా sir కంప్లీట్గా?
six colour matching madam.
Okay,
Price కూడా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
ఎనిమిది వందల యాభై రూపాయలు విత్ క్యాట్లాగ్ ఐటమ్ అండి.
ఎలాగా ఇది చూడండి ఎలా
ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే మంచి కలెక్షన్ అండి అసలు.
crepe georgette online super hit variety ఇది కూడా.
అవును,
ఇది చూడండి టోటల్
రన్నింగ్ పళ్ళు ఉండి పళ్ళుకి ఇట్లా టజిల్స్ ఉంటుంది. అండ్ ఇదైతే మనకి చూసుకుంటే కంచి బెనారస్ బోర్డర్ అయితే వస్తుంది, మొత్తం వీవింగ్ బుట్ట వస్తుంది.
ఇది చూడండి బ్లౌజ్ కూడా నీకు
బ్లౌజ్ కాంట్రాస్ట్ వన్ మీటర్ ఎబో ఉంటుందండి బ్లౌజ్ అయితే.
ఇది చూడండి.
ఓకే సార్, ఇందులో కలర్ సెట్సా?
ఇంకా కలర్స్
ఓకే, ఇట్లా వస్తుందండి. ఎల్లోకి పర్పుల్ వస్తుంది, గ్రీన్కి పింక్ అన్నమాట. అండ్ పర్పుల్కి మనకి ఎల్లో. మంచి మంచి కలర్ కాంబినేషన్ సెట్.
ఇంకా కొన్ని సెల్ఫ్ కూడా ఉంది నీకు,
ఆహా, ఓకే, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా.
సెల్ఫ్ కూడా ఉంది.
అచ్చా, ఇట్లా. ఓకే సార్,
ప్రైస్ వచ్చేసి only seven ninety nine rupees.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం అయితే.
అదే ప్రైస్లో ఇంకొకటి వెరైటీ కూడా చూడండి మీరు, సింగిల్ కలర్
ఓకే సార్. ఇది విస్కోస్ జార్జెట్ కదా సార్?
ప్యూర్ విస్కోస్లో.
ఓకే, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో.
ఇది చూడండి మీరు, చాలా హెవీ
బయట దొరుకుతున్నాయి కానీ ఈ క్వాలిటీ ఉండట్లేదు సార్.
ఒరిజినల్ ఐటమ్ ఉంది మేడం.
అవును, ఇదైతే ప్యూర్ ఒరిజినల్ ఐటమ్.
ఇంకా మీరు అదే చెప్తున్నా, రేట్ కూడా కంపేర్ చేయండి, క్వాలిటీ. ఈ సింగిల్ వ్యాలెట్ ఉంది, ఇంకొకటి స్పెషల్ నీకు గ్రీన్ పైన వ్యాలెట్ బ్లౌజ్ ఉంది.
ఓకే ఓకే, ఇది కూడా same ప్రైజా?
Single single colour same ప్రైస్లో కింది చూసిన item seven ninety nine.
ఆహా, quality అయితే ప్యూర్ అండి, ఇది ఒరిజినల్ క్వాలిటీ అస్సలు ఈ క్వాలిటీలో.
బల్క్లో కూడా స్టాక్ చెప్పండి, చాలా అవైలబుల్ ఉంది.
అవును. ఓకే ఓకే,
ఫాస్ట్ బుక్ చేయాలి మీరు. నెక్స్ట్ చూడండి మేడం, heavy Big border
డిజిటల్ ప్రింటా? అచ్చా, okay, combination. Okay
with digital ప్రింట్లో బిగ్ బార్డర్. ఇది చూడండి,
ఓకే సార్, చాలా బాగుంది ఇది కూడా.
దీనిలో డిజైన్స్ అయితే చాలా ఉంది. ఒక సెవెన్ ఎయిట్ డిజైన్స్ షో చేస్తున్నా నీకు. ఇది చూడండి ఎలాగా బ్లౌజ్ పార్ట్ ఉంటుంది.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇందులో అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఇది చూడండి,
కలర్స్ డిఫరెంట్, డిజైన్స్ డిఫరెంట్.
ఇది చూడండి,
చూడండి ఇట్లా వస్తుంది.
ఓకే, ఎన్ని వచ్చినాయి సార్ టోటల్గా?
చూడండి, ఎయిట్ ఉంది మేడం.
ఎయిటా?
ఇంకా నీకు ఎయిట్ డిజైన్స్ ఎయిట్ కలర్ ఇంకా ప్లస్ ఉంది దీనిలో.
ఓకే, ఆహా, ఓకే. ఇప్పుడు కావాలంటే ఎయిట్ కూడా తీసుకోవచ్చు.
ఎయిట్ తీసుకోవచ్చు.
Okay, ఐదు వందల యాభై రూపాయలు కేవలం.
Only five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు. అదే ప్రైస్లో ఇది కూడా వీవింగ్, టోటల్ వీవింగ్ ఐటమ్ చూడండి.
వావ్, అస్సలు ఎంత బాగున్నాయండి. మంచి ఫ్యాబ్రిక్, కలర్ కాంబినేషన్స్ ఎంత హైలైట్ ఉన్నాయి చూడండి.
ఇది చూడండి, ఇది మిడిల్లో మీరు చూస్తున్న టోటల్ వీవింగ్.
వీవింగ్ బుట్ట. ఓకే, హైలైట్ ఉంది సార్, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది.
ఇంకా ఫ్యాబ్రిక్ ఎలా ఉంది మేడం? చాలా హెవీ. ఇంకా బార్డర్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్లో మీకు క్రషింగ్ బార్డర్ ఉంది.
ఓకే, బ్లౌజా?
ఇది చూడండి బ్లౌజ్ కూడా, ఇది కూడా same price madam, ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే, five fifty.
ఇది చూడండి కలర్ చార్ట్ కూడా
ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, కలర్స్ అన్ని కూడా బ్రైట్ అవుతున్నాయి, అసలు చాలా బాగున్నాయి.
same five fifty rupees.
Only five fifty రూపీస్లో. Okay sir, మరి నెక్స్ట్
నెక్స్ట్ ఇది హెవీ ఫ్యాన్సీ బనారస్ ఐటమ్ ఉంది madam. Total weaving బాన్నీలో
heavy Banaras item. Okay,
fabric కూడా ఎంత హైలైట్ ఉంది చూడండి.
చాలా బాగుందండి.
ఇది చూడండి,
మంచిగా మనకి ఇది బోర్డర్, పళ్ళుకి టజల్, శారీ అంతా ఇది వీవింగ్ బుట్ట ప్లస్ బాందీ డిజైన్ కూడా ఉంది.
టోటల్ వీవింగ్ ఉంది ఇది. ఇది తెల్ల డిజైన్ కూడా మీరు బాన్నీలో చూస్తున్నా, అది కూడా వీవింగ్లోనే ఉంది.
అవును, okay.
ఇది చూడండి heavy showroom variety taste, total weaving. ఇది చూడండి
అండ్ బ్లౌజ్ కూడా సేమ్ మనకి బోర్డర్ కాంబినేషన్లో మొత్తం డిజైన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ కూడా వస్తుంది. ఇందులో కలర్ సెట్ అయితే చూసుకోవచ్చు, మంచి కలర్ కాంబినేషన్ సెట్ అండి. ఇట్లా ఉంటుంది కంప్లీట్గా. సిక్స్ సార్, ఫైవా?
ఫైవ్ సిక్స్ ఉంది madam.
Six colour combination set.
ఇది చూడండి only fifteen hundred,
Okay sir, మరి ప్రైస్ ఇది fifteen hundred rupees. Pure అండి, ప్యూర్ ఐటమ్ అన్నమాట.
pure item ఉంది.
సో ఇట్లాంటి ఐటమ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మంచిగా స్టార్టింగ్లో చూపించిన ఆఫర్ వెరైటీస్ దగ్గర నుంచి ప్యూర్ బెనారస్ ఐటమ్స్ వరకు ఈరోజు వీడియోలో అయితే నిజంగా సూపర్ కలెక్షన్ ఉన్నాయి. అన్నీ కూడా మీరు ఈజీగా డబుల్ ప్రాఫిట్ అయితే సేల్ చేసుకోవచ్చండి.
మీరు అందరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటుంది. ఇది కొన్ని అప్డేట్ ఉంటే వీడియో వీడియో ద్వారా నీకు విజిట్ చేయండి, చాలా వెరైటీ ఉంటాయి.
అవును,
ఇది సెక్షన్ నీకు సెకండ్ ఫ్లోర్ స్టాక్ బల్క్లో ఉంది. ఏమైనా ప్రతి ఐటెంలో మామూలుగా నీకు నైంటీ నైన్ రూపీస్ నుంచి వెరైటీ ఉంటాయి మన దగ్గర. ఇంకా హెవీ పట్టు మూడు వేలు ఐదు వేలు దాకా కూడా ఉంటాయి.
ఓకే ఓకే. సో ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి ఫాస్ట్గా.
సో ఈ
and okay.
like and share and subscribe.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.